హాయ్ అండి, మన ఆడవాళ్ళకి బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఈ ఒక్క ప్రోడక్ట్ ఇంట్లో ఉన్నిందనుకోండి, వంట ఈజీగా అవ్వడమే కాకుండా కిచెన్లో అంట్లు కూడా చాలా తక్కువగా పడతాయండి. అంతేకాకుండా ఇది రీఛార్జబుల్ chopper కనుక కిచెన్లో మన స్టవ్ పక్కన పెట్టుకునేసి మనం చాప్ చేస్తూ హ్యాపీగా వంట అనేది చేసేయచ్చండి. స్టవ్ పైన బాండి పెట్టేసి ఆయిల్ వేసి వెంటనే ఇలా చాప్ చేయడము, అలా పెనం మీద వేసేయడము, అలా అంత సింపుల్గా ఉంటుందండి. అంట్లు కూడా చాలా తక్కువగా పడతాయి అనమాట. ఇలా ఆనియన్స్, టొమాటోస్, తర్వాత వెల్లుల్లి, నార్మల్గా మనం వెల్లుల్లి ఒలచాలంటే ఎంత టైం తీసుకుంటుందండి, దీంట్లో అయితే విత్ ఇన్ సెకండ్స్ లోపల ఇలాంటి సిలికాన్ బ్లేడ్ అనేది వచ్చి ఉంటుంది అనమాట. సింపుల్గా ఈజీగా పీల్ చేస్తుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్, రెండు మనం పచ్చిమిర్చి చాప్ చేయాలన్నా, లేకుంటే కొన్ని వెల్లుల్లి మనం చాప్ చేయాలన్నా అలా కూడా చిన్న చిన్నగా మనకు బౌల్స్ అనేది వచ్చి ఉంటుంది కనుక ఈజీగా మన వంటింట్లో నిమిషాలలో వంట అనేది రెడీ అయిపోతుంది. అంత టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. పైగా ఇది రీఛార్జబుల్ కనుక మనం ఎక్కడ కావాలంటే అక్కడికి హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. మెయిన్గా బ్యాచిలర్స్ కూడా బెస్ట్ అండి. నేనైతే ఇదే చాపర్లో డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇదే చాపర్లో మిక్సింగ్ బ్లేడ్ వచ్చి ఉంటుంది చూడండి. ఇందులో కనుక మనం ముందుగానే చాప్ చేసిన ఆనియన్స్, అలాగనే పచ్చిమిర్చి అందు వేసి, అలాగనే ఎగ్ అందు వేసి మిక్స్ చేసిన తర్వాత మనం ఆమ్లెట్ వేస్తే కనుక చాలా ప్లఫీ ప్లఫీగా రావడమే కాకుండా అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. సూపర్గా పనిచేసే ఈ రీఛార్జబుల్ chopper నేను G MARK HOME APPLIANCES వాళ్ళ దగ్గర తీసుకున్నాను. మీరు ఎవరైనా తీసుకోవాలంటే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. కాస్ట్ వచ్చేసి 3490 పడిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.